నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉరి వేసుకుని కోడలు గుండెపోటుతో మామ మృతి చెందిన ఘటన మహబూబాబాద్ జిల్లా పెద్దవరంగ మండలం అవుతాపురం గ్రామంలో చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందడంతో అవుతాపురంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన వేముల సంతోష్కు మంచిర్యాల జిల్లాకు చెందిన ఝాన్సీ ముప్పై ఐదు సంవత్సరాలు పదహైదేళ్ల కిందట వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు, కూతురు ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. రెండు రోజుల కిందట ఝాన్సీ పనిచేస్తూ ఉన్న ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయుల మీటింగ్ జరిగింది. పాఠశాల యాజమాన్యం ఆమెను గట్టిగా మందలించడంతో మనస్తాపానికి గురయ్యారు. గురువారం మధ్యాహ్నం ఇంటి వద్ద ఎవరూ లేని సమయంలో ఇంట్లో ఉరివేసుకుంది. గమనించిన స్థానికులు ఆమెను తొర్రూరులోని ఒక ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆమె మృతి చెందిందని చెప్పారు. గత కొంతకాలంగా గుండె జబ్బుతో ఇబ్బంది పడుతూ ఉన్న ఆమె మామ వేముల లక్ష్మణ్ అరవై సంవత్సరాలు కోడలు మరణ వార్త విని గుండెపోటుతో ఇంటి వద్ద మృతి చెందాడు. ఒకే కుటుంబంలో కొద్ది గంటల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో గ్రామస్తులు తండోపతండాలుగా తరలివచ్చి మృతదేహాలను చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎంత కష్టం వచ్చినా సరే కానీ బలవన్మరణాలకు ఎవరూ పాల్పడవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.